నమస్తే friends, welcome to our channel. ఇలాగా సింపుల్గా బ్లౌజ్ ఏమీ వర్క్ లేకుండా ఉన్నప్పుడు మనం కొద్దిగా హైలైట్ చేసుకోవాలి అంటే శారీలో కొద్దిగా క్లాత్ తీసుకొని ఇలా కొంచెం డిజైనర్గా మనం బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ కొద్దిగా మారుతుందండి. సో నాకు బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్గా వచ్చింది. సో నేను శారీలో కొద్దిగా క్లాత్ కట్ చేసి ఇలా మీరు చూస్తున్నట్టుగా రైట్ సైడ్లో జిగ్జాగ్ లాగా నేను కట్ చేసి దీన్ని స్టిచ్ చేశానండి. సో దీన్ని నేను ఎలాగ కట్ చేసి స్టిచ్ చేశాను అన్నది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేస్తానండి.
ఫస్ట్ ఇక్కడ కింద ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు 14 ఇంచులండి నాది టోటల్గా, కానీ ఖర్చుకి ఇటు పైన కింద ఖర్చులో పోతుంది కాబట్టి నేను 15 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ నా ఫుల్ షోల్డర్ వచ్చేసి 15.5 ఇంచులండి, 15.5 ఇంచులు. సో 15.5 ఇంచులు అయితే నేను ఫుల్ షోల్డర్ ఇక్కడ 7.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుంటాను. ఈ 7.5 ఇంచులు ఫుల్ షోల్డర్ నేను ఎప్పుడు తీసుకుంటాను అంటే బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టుకుంటున్నప్పుడు మాత్రమే తీసుకుంటాను. అంటే ఈ ఫుల్ షోల్డర్ 7.5 మనం ఎప్పుడు తీసుకోవాలి అంటే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఏదన్నా ఒక సైడ్ మనము హై నెక్లో పెట్టుకుంటున్నప్పుడు మాత్రమే ఈ 7.5 అన్నది మనం ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. లేదు ఫ్రంట్ ఇంకా అలాగే బ్యాక్ సైడ్ డీప్ నెక్ మనము కట్ చేసుకుంటున్నాము అనుకుంటే మాత్రం మ్యాక్సిమం 5.5 ఇంచులకే పెట్టుకోవాలండి. సో నేను ఇక్కడ ఫ్రంట్ ఏమో కొద్దిగా డీప్ ఇస్తాను, back side full high neck లాగా ఇస్తాను కాబట్టి నా ఫుల్ షోల్డర్ 7.5 ఇంచుల దగ్గరికి అయితే నేను మార్క్ చేసుకున్నాను. అలాగే చంక రౌండ్ దగ్గరికి 7 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా 7.5 ఉందా లేదా చూసుకొని ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇటు ఒక స్ట్రేట్ లైన్ అయితే గీసేసుకోండి. ఈ రెండు కలుపుకుంటూ ఒకటి, నెక్స్ట్ ఇటు ఒకటి. ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్ నేను ఇది బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ నెక్ నేను ఎంత తీసుకుంటాను అంటే 4 ఇంచుల దగ్గరికి తీసుకుంటున్నానండి. అంటే నాకు నెక్ 4, షోల్డర్ 3.5. సో ఈ టైప్లో నేను తీసుకుంటున్నాను. నెక్ పొడవు వచ్చేసి నేను 3.5 దగ్గరికి తీసుకుంటున్నాను. ఇలాంటి కర్వ్ స్కేల్ తోటి ఇక్కడ నేను కర్వ్ అయితే తీసేసుకుంటాను ఇలాగ. ఇటు వీపు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ నుండి ఈ పై లైన్కి ఒక గీత అయితే గీసుకోండి.
ఇలాగా అంటే ఇటు వీపు సైడ్కి హాఫ్ ఇంచు లోపలికి తీసుకొని ఇట్లా డ్రా చేసుకోండి. ఇప్పుడు నా అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి 36 ఇంచులండి. సో 36 ఇంచులో 4 చేస్తే 9 ఇంచులకు వస్తుంది. సో నేను 9 ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ అయితే తీసుకుంటాను. 2 ఇంచులు నేను ఖర్చుకు తీసుకుంటాను. సో అర్థమైంది కదండి ఇక్కడ వరకు. ఇప్పుడు చంక రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ పాయింట్, ఇక్కడ మనం ఈ గీసుకున్న ఈ పాయింట్, ఈ రెండు కలిచేటట్టుగా ఎక్కడైతే కలుస్తుందో అక్కడ ఇలా మనం రౌండ్గా ఇలా గీసుకోవాలి. ఇది ఫుల్ షోల్డర్ కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచే, ఎక్కువ అవసరం లేదండి. ఒక పావు ఇంచు కిందకి గీసుకొని ఒక లైన్ అయితే గీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నా చంక రౌండ్ 16 ఇంచులండి. సో 16లో హాఫ్ చేస్తే 8 ఇంచులు వస్తుంది. సో ఇక్కడ 8 ఇంచులు వస్తుందా లేదా అన్నది మనం చూసుకోవాలి. సో మనము ఇక్కడ నుంచి కుడుతున్నాం కదా, సో ఇక్కడ నుంచి 8 వస్తుందా లేదా అన్నది చూసుకోవాలి. చూస్తారా, 8 వచ్చింది. సో ఇది సరిపోయింది. ఒకవేళ కొద్దిగా ఒక పాయింట్ 2 పాయింట్లు అటు ఇటు అయినా కూడా ఏమీ పర్వాలేదండి, కంగారు ఏం పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్కి టక్స్ ఎక్కడ వేసుకోవాలంటే 4 ఇంచుల దగ్గరికి వేసుకోండి. ఇక్కడ 4, అలాగే పొడుగు కూడా 4 ఇంచుల దగ్గరికి అటు ఇటు ఒక పావు పావు ఇంచు, ఇటు ఒక పావు ఇటు ఒక పావు ఇంచు తీసుకొని దీన్ని అయితే ఇలాగ డ్రా చేసేసుకోండి. ఇక్కడ టక్స్ తీసేసుకున్నాం. ఇప్పుడు నా నడుము రౌండ్ ఎంత వస్తుంది అంటే 32 అండి. 32ని 4 చేస్తే నాకు 8 వస్తుంది. సో ఇక్కడ నుంచి 8 దగ్గరికి తీసుకోవాలా? కాదండి, 8 దగ్గర తీసుకుంటే మనకి ఇక్కడ తగ్గిపోతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ 1 ఇంచ్ టక్స్కి తీసుకుంటున్నాం కాబట్టి 9 ఇంచుల దగ్గరికి ఒక లైన్ అయితే, సో 9 ఇంచుల దగ్గరికి ఒకటి గీసుకోండి. నెక్స్ట్ మనం ఇక్కడ పైన 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఖర్చుకి, ఇక్కడ కూడా 2 ఇంచులు ఖర్చుకు పెట్టుకోవాలి. ఇక్కడ పాయింట్ అర్థమైంది కదండి. నా నడుము కొలత 32, 32లో 4 చేస్తే 8 వస్తుంది. సో నేను 9 దగ్గరికి ఎందుకు తీసుకున్నాను అంటే ఇక్కడ 1 ఇంచ్ మనకి మీకు ఈ టక్స్కి ఇలా కుట్టిన తర్వాత మనం కొలత చూసుకుంటే ఎంత వస్తుంది తెలుసా? చూస్తారా, 8కి వచ్చింది. సో అందుకని ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 9కి పెట్టుకున్నాను, ఖర్చుకి 2. సో బ్యాక్ పార్ట్ అయితే ఇదండి రెడీ అయిపోయింది. దీన్ని కట్ చేసేసుకుందాం.
బ్యాక్ సైడ్ నేను డిజైన్ పెడుతున్నాను కదండి, సో దానికి క్యాన్వాస్ పేపర్ మీద నేను ఫస్ట్ ఎలాగ గీసుకుంటున్నానంటే బ్యాక్ సైడ్ 15 తీసుకున్నాను కదా, సో రెడీగా అటు ఇటు ఖర్చుకుపోయి 14 వస్తుంది. కానీ నేను ఇక్కడ ఇది పొడవు ఎంత పెట్టుకున్నానంటే 13.5 పెట్టుకున్నానండి, 13.5 పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా డిజైన్ రావాలి అని అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, 2 ఇంచులు తీసుకున్నాను. అంటే 2 ఇంచులకి ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత, ఇలాగా స్ట్రేట్గా గీతలు గీసుకున్నాను. తర్వాత ఈ ఫస్ట్ గీతకి 2 2 ఇంచుల దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇలాగా ఇది చూస్తున్నారా, ప్రతి 2 ఇంచెస్ దగ్గరికి నేను ఇలాగా గీత అయితే గీసుకున్నాను. ఆ తర్వాత ఈ మిడిల్ లైన్ ఇంకా ఈ అప్పర్ లైన్ ఈ రెండింటికి మాత్రం 1 1 ఇంచ్ తీసుకున్నాను. అంటే ఇది 2 ఇంచులు తీసుకున్నాను కదా, దీనికి సెంటర్లో ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు, ఇది 2, ఇది 1 1, అలాగా ఇదేమో 1 1 ఇంచు దగ్గరికి తీసుకున్నాను, ఇదేమో 2 2 ఇంచెస్కి తీసుకున్నాను. సో దీన్ని నేను ఎలా డ్రా చేస్తానంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇలా ఈ కింద లైన్ ఏమో ఇలా గీసుకుంటూ వెళ్తాను. ఫస్ట్ నేను గీసి చూపిస్తాను. ఇది చూస్తున్నారా, ఇలాగా జిగ్జాగ్గా లైన్ గీసుకుంటూ వెళ్ళాను. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్ మళ్ళీ అలాగే ఇలా లైన్స్ గీసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా నేను జిగ్జాగ్ లైన్స్ తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ వరకు కట్ చేస్తాను, ఇలాగ ఇక్కడ వరకు. అన్నీ లైనింగ్కి తగ్గట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలాగ జిగ్జాగ్ నేను కుడతాను. దీన్ని ఎలా పెట్టాను అన్నది మీకు నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ సైడ్ అండి, అంటే రాంగ్ సైడ్ ఇలా ఉంది, ఇది కరెక్ట్ సైడ్. దాని మీద ఇలా లైనింగ్ని పెట్టాను. తర్వాత దాని మీద నేను కట్ చేసుకున్న ఈ బుక్రమ్ క్లాత్ని ఇలాగా పిన్స్ తోటి నేను కదలకుండా పెట్టేశాను. ఇప్పుడు దీన్ని నేను ఇలాగా కుట్టుకుంటూ వెళ్తాను. ఇదంతా నీట్గా ఇలా లైన్స్ మీద కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తానండి, ఇలా కట్ చేస్తాను నేను.
ఇలా ఈ మధ్యలో అంతా కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా లోపలికి తిరిగేసుకోవడమేనండి. చూస్తారండి, సెంటర్ అంతా కూడా నేను ఇలా తిప్పేసి చక్కగా దీన్ని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకున్నాను. నేను దీనికి ఈ డిజైన్ ఎందుకు పెట్టాను అంటే బ్లౌజ్ అంతా ఇలాగ ప్లెయిన్గా వచ్చిందండి. నాకు శారీ వచ్చి ఇలా వచ్చింది. డిజైన్ ఇలా రావడానికి నేను అయితే ఈ బ్యాక్ నెక్కి ఇలాంటి డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ శారీకి లోపల సైడ్ కొంచెం క్లాత్ నేను కట్ చేసి ఇక్కడ నేను అటాచ్ చేసేసుకుంటాను. శారీది ఇంత ముక్క నేను కట్ చేసుకున్నానండి. సో దీనికి కూడా నేను లైనింగ్ని అటాచ్ చేసుకొని దీన్ని ఇలాగా స్టిచ్ చేసేసుకుంటాను. ఇవన్నీ ఇలాగ నార్మల్గా స్టిచ్ చేయొచ్చు అంటే మీకు చెప్తున్నాను కదండి. సో అలాగే నేను స్టిచ్ చేస్తాను. నాకు ఇక్కడ ఇలా ఫోన్ పట్టుకొని స్టిచ్చింగ్ కొద్దిగా కష్టం అవుతుందండి. అందుకే నేను స్టిచ్ చేసిన తర్వాత లేదంటే ఇలాగ ఫోల్డ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ క్లాత్కి నేను లైనింగ్ వేసుకొని ఇలా పెట్టేసి దీనిపై నుండి ఇలాగా నేను మొత్తం ఇలా కుట్టేసుకుంటాను. నీట్గా ఫస్ట్ ఒక సైడ్ అయితే ఇలా పిన్స్ పెట్టుకుంటూ దీన్ని స్టిచ్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా పిన్స్ పెట్టుకొని ఇటు సైడ్ కూడా ఇలా స్టిచ్ చేసేసుకుంటాను. ఇలా మొత్తము స్టిచ్ చేయడం అయిపోయిందండి. చూస్తారా, నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ చుట్టూత ఈ బార్డర్లంతా కూడా స్టిచ్ చేసేసుకుంటాను. సో ఈ బ్లౌజ్కి ఫ్రంట్ నేను ప్రిన్స్ కట్ ఇంకా అలాగే చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా డీప్ నెక్ పెట్టానండి. సో ఫ్రంట్ డీప్ పెట్టి బ్యాక్ సైడ్ చిన్న నెక్ పెట్టినా కూడా భుజాలు జారవండి. రెండు సైడ్లు డీప్ నెక్ పెడితే మాత్రం మనం భుజం సైజు తగ్గించుకోవాలి. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలాగా అన్నది. ఇక ప్రిన్స్ కట్ నేను పాత వీడియోస్లో చూపించానండి క్లియర్గా ఎలాగా మనము మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎలా కట్ చేసి స్టిచ్ చేసేయాలి అనేసి. అందుకే ఈ వీడియోలో ఈ బ్లౌజ్కి సంబంధించిన ఫ్రంట్ పార్ట్ని అయితే నేను ఈ వీడియోలో చూపించట్లేదండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.